ఏ పగిది వారు చెప్పినా ఆ పగిదిన్ చదువు కాని అట్టిట్టని ఆక్షేపింపడు. తానన్నియు రూపించిన మిథ్యలని నిరూఢమనీషన్. గురువులు చెప్పినవన్నీ శ్రద్ధగా విని అర్థం చేసుకున్నాడు ప్రహ్లాదుడు. వారు ఏ విధంగా చెప్తే ఆ విధంగానే చదివేవాడు. అంతేకాని అలా కాదు ఇలా అని ఎప్పుడూ గురువులకు ఎదురు చెప్పేవాడు కాదు. తనకు ఇష్టం లేనివి గురువులు బోధించినా ఈ విద్యలన్నీ అసత్యాలని భ్రమలని తెలిసినా కూడా ఆక్షేపించేవాడు కాదు. వారు చెప్పినట్లు విని చదువుకునేవాడు. అంతన్ కొన్ని దినంబులేగినా సురేంద్రారాతి శంకాన్విత స్వాంతుండై నిజనందను గురువులే జాడన్ పఠింపించిరో భ్రాంతుండు ఏమి పఠించెనో పిలిచి సంభాషించి విద్యాపరిశ్రాంతిన్ చూచెదగాక నేడని మహాసౌధాంతరాసీనుడై. ఇలా కొంతకాలం జరిగేసరికి హిరణ్యకశిపునికి అనుమానం వచ్చింది. తన కొడుకును గురువులు ఏ విధంగా చదివిస్తున్నారో, ఈ పసివాడు ఏమి చదువుతున్నాడో తెలుసుకోవాలి అనిపించింది. సరే, వాళ్ళని పిలిచి మాట్లాడి వీడు ఎంతవరకు చదివాడో చూడాలి అనుకున్నాడు మనస్సులో. ఆ సమయంలో హిరణ్యకశిపుడు తన దివ్యభవనంలో కూర్చుని ఉన్నాడు. మోదముతోడ దైత్యకుల ముఖ్యుడు రమ్మని చీర పంచే ప్రహ్లాద కుమారకు భవమహార్ణవతారకు కామరోషలోభాది విరోధి వర్గ పరిహారకు కేశవ చింతనామృతాస్వాద కఠోరకు కలుషజాల మహోగ్రవనీ కుఠారకు. ఈ సంసారమనే సముద్రాన్ని దాటినవాడు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను జయించినవాడు, మనస్సులో కల్మషం లేనివాడు, కలుషములనే కారడవిని మూలమట్టంగా ఛేదించినవాడు, దైవ చింతననే అమృతం గ్రోలినవాడు అయిన తన కుమారుడు ప్రహ్లాదుని కోసం ఆ రాక్షసరాజు ఆనందంతో కబురు పంపించాడు. ఇట్లు చారుల చేత ఆహూయమానుండై ప్రహ్లాదుండు చనుదెంచిన రాజభటులు వెళ్ళి ప్రహ్లాదునికి ఈ విషయం చెప్పారు. అతడు గురువులతో పాటు తండ్రి దగ్గరకు వచ్చాడు. ఉత్సాహ ప్రభు మంత్రశక్తియుతమే ఉద్యోగము ఆరూఢ సంవిత్ సంపన్నుడవైతివే చదివితే వేదంబులున్ శాస్త్రముల్ వత్సా రమ్మని చేరజీరి కొడుకున్ వాత్సల్య సంపూర్ణుడై ఉత్సంగాగ్రము చేర్చి దానవ విభుండు ఉత్కంఠదీపింపగం. హిరణ్యకశిపుడు కొడుకును చూసి కుమారా రా అని పిలిచి వాత్సల్యంతో ఆనందంతో ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆసక్తిగా ఇలా అడిగాడు. నాయనా, ఏదైనా ప్రయత్నం ఫలించాలంటే ప్రభుశక్తి, మంత్రశక్తి, ఉత్సాహశక్తి అనే మూడు శక్తులు కలిసి రావాలి. అవి అన్నీ సహకరించి నీ ప్రయత్నాలు నిరాటంకంగా నెరవేరుతున్నాయా? విజ్ఞాన సంపద పొందావా? వేదాలు వల్లించావా? శాస్త్రాలు పఠించావా? అనుదిన సంతోషణములు జనిత శ్రమతాప దుఃఖ సంశోషణముల్ తనయుల సంభాషణములు జనకులకున్ కర్ణయుగళ సద్భూషణముల్. నాయనా, కుమారుల తీయని మాటలు తల్లిదండ్రులకు తేనెల ఊటలు, వీణుల విందులు. ఆ మాటలు ప్రతిరోజూ విన్నా విసుగు కలుగదు, పైగా సంతోషం కలిగిస్తాయి. శ్రమ వల్ల కష్టాల వల్ల కలిగిన రకరకాల దుఃఖాలను తొలగిస్తాయి అని. మరియు పుత్రా, నీకెయ్యది భద్రంబై ఉన్నది సెప్పుమనిన కన్నతండ్రికి ప్రియనందనుండు ఇట్లనియే. గురువులు చెప్పిన పాఠాలలో నీకు బాగా నచ్చింది, నీకు ఇష్టమైనది, నీకు మంచి అనిపించేది ఏ విషయమో చెప్పు నాన్న అన్న కన్నతండ్రితో చిన్నారి పుత్రుడు ఇలా అంటున్నాడు. ఎల్ల శరీరధారులకు ఇల్లను చీకటి నూతి లోపలన్ త్రెళ్ళక వీరునేమను మతి భ్రమణంబునా భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందు ఉల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణీ.
తండ్రి దానవ చక్రవర్తి, నాకు నచ్చిన విషయం ఒక్కటే, అది నారాయణ చరణ స్మరణం. ఈ మానవులందరూ అజ్ఞానులు, అవివేకులు. వీరందరూ ఈ సంసారమనే చీకటి నూతిలో నుంచి బయటపడలేరు. మీరు వేరు, మేము వేరు అనుకుంటూ భ్రమతో బతుకుతూ ఉంటారు. అలా భావించకుండా ఇది అంతా ఆ భగవంతుని విచిత్రమైన లీలా విలాసం అని తెలుసుకోలేరు. అలా తెలుసుకోగలిగినప్పుడే ఆ విష్ణువును తలుచుకుంటూ సంపదలన్నీ విడిచి అడవిలో నివసించిన మంచిదే నాన్న అని కుమారుండాడిన ప్రతిపక్షానురూపంబులైన సల్లాపంబులు విని దానవేంద్రుండు నగుచు ఇట్లనియే. ఈ విధంగా తన కొడుకు శత్రువును మెచ్చుకునే మాటలు అంటూ ఉంటే విని హిరణ్యకశిపుడు ఆశ్చర్యపడి నవ్వుతూ ఇలా అన్నాడు. ఎట్టాడిన అట్టాడుదురు, ఇట్టిట్టని పలుక నిరుగరు ఇతరుల శిశువుల్. దట్టించి ఎవరేమని పట్టించిరో బాలకునకు పరపక్షంబుల్. కుమారా, పిల్లలు పెద్దలను అనుకరిస్తారు. గురువులు చెప్పింది చదువుతారు. ఎలా అనమంటే అలా అంటారు. ఏది నేర్పితే అది నేర్చుకుంటారు. అలా కాదు ఇలా అని చిన్నపిల్లలు అనలేరు కదా. ఎవరైనా నిన్ను బెదిరించి తప్పుడు బుద్ధులు నేర్పారా చెప్పు. శత్రువును మెచ్చుకోమని ఎవరు చెప్పారు నాయనా? నాకు చూడగ చోద్యమయ్యడిగదా నా తండ్రి, ఈ బుద్ధి తా నీకున్ లోపలదోచెనో, పరులు దుర్నీతుల్ పఠింపించిరో, ఏకాంతంబున భార్గవుల్ పలికిరో. ఈ దానవ శ్రేణికిన్ వైకుంఠుండు కృతాపరాధుడు, అతనిన్ వర్ణింప నీకేటికిన్. నా చిన్ని తండ్రి, చెప్పరా, ఆశ్చర్యంగా ఉంది. ఈ బుద్ధి నీకే పుట్టిందా? మనకు గిట్టని వాళ్ళు ఎవరన్నా చెప్పారా? లేక రహస్యంగా గురువులు బోధించారా? మన దానవులందరికీ విష్ణువు పెద్ద శత్రువు, బద్ధ విరోధి. అతన్ని మనం నిందించాలి కానీ పొగడకూడదు. అతన్ని మనం భంజించాలి గాని భజించకూడదు. సురలందోలుటయో సురాధిపతులన్ సృక్కించుటో సిద్ధులన్ పరివేధించుటయో ముని ప్రవరులన్ బాధించుటో యక్షకిన్నర గంధర్వ విహంగ నాగపతులన్ నాశంబు నొందించుటో హరియంచున్ గిరియంచునేలచెడ మోహాంధుండవై పుత్రకా. పుత్రక, మన పని ఏమిటంటే దేవతలను తన్ని తరిమివేయడం, దేవతాధిపతులను బాధించడం, సిద్ధపురుషులను వేధించడం, మునీశ్వరులను శిక్షించడం, యక్షులను, కిన్నరులను, గంధర్వులను ఏడిపించడం, నాగరాజులను, గరుడులను నాశనం చేయడం. ఈ విధంగా వాళ్లను బాధించడం, వేధించడమే మన విధి. అదే మనకు పరమావధి. అంతేకాని నీవు హరిగిరి అంటూ మూఢునిలాగా అజ్ఞానమని అంధకారంలో పడి చెడిపోకు అన్నాడు హిరణ్యకశిపుడు.